హాయ్ అండి, నమస్తే. నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే నేను పెళ్ళికి ముందు అంటే పెళ్ళంతా కూడా మంచిగా జరగాలని చెప్పి ఇక్కడ మాకు దేశమ్మ తల్లి ఉండిద్దిలండి. అమ్మవారికి అయితే కోడి కోకనైతే మొక్కు చెల్లించుకొని దండం పెట్టుకుంటాము. అది మళ్ళీ ఆదివారం రోజే చేస్తామన్నమాట, పెళ్ళికి ఒక వారం ముందు. మనకైతే పెళ్ళికి ఇంక ఇదే లాస్ట్ ఆదివారం అనమాట. నెక్స్ట్ ఆదివారం ఏమో ముహూర్తపు పడుతుంది, అందుకని ఈ ఆదివారమే చేసుకోవాలని చెప్పి ఇంకా నేనైతే ఈరోజు ఇలా అయితే రెడీ అయిపోయాను. జడేమీ వేసుకోలేదు, వెనకాల అలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేశాను. ఇంకా ఈ శారీ మీకు గుర్తుందా లేదో, మా అత్తయ్య పెట్టారు ఒకసారి కడవ కుదురు గంజం మ్యారేజ్కి వెళ్ళామని చెప్పాను కదా, అప్పుడు మా అత్తయ్య పెట్టిందని చెప్పాను కదండి, అది ఈ శారీ. దీని మీదకైతే నా దగ్గర ఉన్న రెడ్ కలర్ బ్లౌజ్ని అయితే ఇలా అయితే వేసుకున్నాను. మరోవైపు ఏమో మా చెల్లేమో పొంగల్ పెట్టడానికి పొంగల్ గిన్నెకి పసుపు రాసి కుంకుమ పెడుతుంది. అంటే అమ్మవారికి ఒక అట్టు పోయాలి, అలానే పరమాన్నం అంటారు ఇటు సైడు, మా సైడ్ అయితే పొంగల్ అంటారులేండి. సో పరమాన్నం కూడా వండాలి. నెక్స్ట్ వచ్చి చెల్లికి పసుపు కొడతాం కదా, పసుపు కొట్టేటప్పుడు పెసరపప్పు ఉండిద్ది కదండి, ఆ పెసరపప్పునైతే కొద్దిగా అంటే ఆ పెసరపప్పునే మనం ఇప్పుడు పెళ్ళిలోనే ఏ అమ్మవారి దగ్గరికి వెళ్ళినా సరే అదే పెట్టాలన్నమాట నైవేద్యంగా. ఇంకా దేశమ్మ తల్లి కాడికి అయితే అందులోని కొంచెం పెసరపప్పు అయితే తీసి మా అమ్మ అయితే నానబెట్టింది. అట్ట అయితే గోధుమ పిండి మైదా పిండి కలిపి ఒక అట్ట అయితే పోసేసింది. అమ్మవారికి ఇవే నైవేద్యాలు అనమాట. అందుకనే ఇవన్నీ కూడా ముందు ప్రిపేర్ చేసుకొని తర్వాత ఏమో ఇంకా దీపారాధన చేసి అయితే అన్నీ సర్దుకొని బయలుదేరాము. మరోవైపు ఏమో పొంగల్ కూడా రెడీ అయిపోయింది. అలానే ఇదిగో పెసరపప్పు అని చెప్పాను కదా, పసుపు కొట్టేటప్పుడు అమ్మాయికి నలుగు కింద తయారు చేస్తారు కదా, అలానే ఈ పెసలు కూడా ఇసురుతారనమాట. ఈ పెసలనే మనకి పెళ్ళిలోని గుడిసాలకి తిరిగేటప్పుడు అమ్మవార్లకి నైవేద్యంగా అయితే పెట్టాలి, ఇంకా వేరేది ఏది కొనకూడదు. పెళ్ళిలోని దేశమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్ళరు, ఎప్పుడైనా సరే పెళ్ళికి ముందే దేశమ్మ తల్లికి అయితే దండం పెట్టుకుంటారనమాట, అంత మంచిగా జరగాలని. మిగతా అమ్మవార్ల దగ్గరికి పెళ్ళిలోని గుడిసాలు చేసేటప్పుడు వెళ్తారని చెప్పాను కదా, అలా అయితే వెళ్తారు. అందుకనే ముందు కొద్దిగా ఇక్కడ పెసరపప్పు తీసి అమ్మవారికి అయితే ఇక్కడ నైవేద్యంగా పెట్టేశాము. ఇంటి దగ్గర అయితే దీపారాధన అయితే చేసేసుకున్నాము. అమ్మ వాళ్ళ పూజ గది అయితే ఇలా ఉండిద్ది, అందరు దేవుళ్ళుగా ఉంటారనమాట. ఒక్క అయ్యప్ప స్వామి అయితే ఉండరులేండి, ఆ ఫోటో ఉండదు, ఇంకా మిగతా అన్ని ఫొటోస్ ఉంటాయి. ఇదంతా కూడా ఇల్లంతా అయిపోయాక వెనక నుంచి అయితే నేనైతే కట్టించాను ఇవన్నీ కూడా. అంతకుముందు దేవుడి గది ఏమీ ఉండేది కాదు ఇల్లు కట్టేటప్పుడు. తర్వాత వెనక నుంచి ఇవన్నీ చూసాము. ఇంకా మొక్కు చెల్లించుకోవటానికి కోడి అయితే ఇది కోడి పుంజు అనమాట. దేశమ్మ తల్లికి పుంజునైతే మొక్కు చెల్లించుకుంటారు. మా మావయ్య 3 డేస్ తిరిగితే ఇంకా లాస్ట్ నిన్ననమాట, అంటే దీనికి ముందు రోజు సాయంత్రం తీసుకొచ్చి ఇచ్చాడు. ఈ దేశమ్మ తల్లికి గుడి అలాంటిది ఏమీ ఉండదనమాట. చేలల్లో అంటే పొలాలు ఉంటాయి కదా, ఆ పొలాల్లో అయితే చేస్తారు అమ్మకి. ముందు కొద్దిగా నీళ్లు వేసి పేడతోటి అయితే అలికేసి నిలువున 5 గీతలు, అడ్డంగా 5 గీతలు వరిపిండి అంటే బియ్య పిండితో అయితే ముగ్గు వేసేయాలి. తర్వాత దాని మీద ఒక ఇస్తరాకు వేసి 3 పసుపు ముద్దలు పెట్టి దీపం పెట్టి అమ్మవారికి నైవేద్యం పెట్టి మనం తీసుకొచ్చిన కొత్త చీరని పసుపు రాసి అక్కడ పెట్టుకోవాలి. అందరి అమ్మవార్ల కంటే ఈ దేశమ్మ తల్లి పెద్దవారు అనమాట. అందుకని ముందు ఈ తల్లికి వారం చేసిన తర్వాతనే మిగతా అమ్మవార్లందరికీ కూడా వారం చేయాలి. అంటే పసుపు కుంకుమ ఇచ్చుకొని దండం పెట్టుకోవాలన్నమాట. వారం అంటే ఏమీ లేదు, అంటే ఇప్పుడు ఆదివారం చేస్తున్నాం కాబట్టి సో అలా అనమాట. ఒక అమ్మవారికి ఆదివారం, ఇంకో అమ్మవారికి మంగళవారం, అలానే ఇంకో అమ్మవారికి లక్షవారం ఇలా ఉంటాయన్నమాట. దాన్నే వారం చేయటం అంటారు. ముందైతే ఈ దేశమ్మ తల్లికి చేసామంటే చాలు, చాలా వరకు అయితే ఈ అమ్మవారే మొత్తం కూడా అంతా మంచి జరిగేలా చూసుకునిద్ది. అప్పట్లోనే నా పెళ్ళికి కూడా అమ్మమ్మ చెల్లి అయితే ఇలా వచ్చి వారం చేశారు. ఇప్పుడేమో ఇంకా నేనైతే ఉన్నాను కాబట్టి, అంటే ఎవరైనా సరే మా అమ్మ అయినా చేయొచ్చు, నేనైనా చేయొచ్చు. ఇంకా నేను ఎలాగో ఉన్నాను కాబట్టి వారం నేనే చేస్తున్నా. పెళ్ళి అంటే చెల్లి అయితే చేయకూడదులేండి, ఇంకెవరైనా చేయొచ్చంట. నేనేమో అసలు ఎప్పుడు ఇలాంటి వారాలు ఏమీ చేయలేదు, నాకేమో కొత్త అనమాట. ఇంటి దగ్గర ఆల్రెడీ చాలామంది చెప్పారు ఇలా చేయాలి ఇలా చేయాలని. సరే అని చెప్పి ఇంకా వచ్చేసాము. వచ్చేసరికి మా వెనకాల ఈ వేరే మామయ్య బాప్ప అవుతారు. వాళ్ళని చూసేసరికి అమ్మయ్య అనిపించింది. ఇంకా బాప్ప మామయ్య వాళ్ళు చేసినట్టే వాళ్ళు చెప్తుంటే నేను కూడా అలానే చేసేసుకున్నాము. వాళ్ళు ఉండటం వల్ల ఇంకా చాలా ఈజీగా అయితే అయిపోయింది. ఎక్కువగా ఆలోచించకుండా త్వర త్వరగా అయితే చేసేసాము. ఈ అమ్మవారికి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంట్లోనే దీపం పెట్టుకొని ఇంట్లోని పెళ్లి బట్టలు అవన్నీ కూడా మా ఇంటి పేరెంటాలకి అయితే మళ్ళీ దండం పెట్టుకోవాలంట. తర్వాత ఏమో బయట అమ్మవార్లకు ఉంటారు కదా, వాళ్ళకి పసుపు కుంకుమ అయితే ఇచ్చి రావాలి. మళ్ళీ పెళ్లి టైంలో కూడా మధ్యలోని పెళ్లి రోజు కూడా అన్ని గుళ్ళకి కూడా వెళ్తారు. కాకపోతే కొంతమంది ఏమో ఈ దేశమ్మ తల్లికి చేసి ఆపేసినా చాలు, ఎందుకంటే మళ్ళీ పెళ్లి రోజు అన్ని గుళ్ళకి వెళ్ళి పసుపు కుంకుమ ఇస్తాం కాబట్టి ఏం పర్వాలేదు అంటున్నారు. కానీ కొంతమంది ఏమో వెళ్ళి రావాలి అని అంటున్నారు. ఇంకా అది అమ్మ అయితే చూసుకునేది, ఎందుకంటే మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. చెల్లేమో ఫోటోషూట్కి వెళ్తుంది, నేనేమో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి బట్టలు కుట్టడానికి అయితే వెళ్తున్నాను అక్కడికి. ఇంకా అమ్మాయి ఉండిద్ది కాబట్టి ఇంకా మిగతా గుళ్ళకైతే అమ్మనే వెళ్ళి పసుపు కుంకుమ పెట్టి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని రమ్మని అయితే చెప్పాను. ఈ అమ్మవారి వరకు అయితే ముందైతే ఈరోజు నేనే చేసేసాను. ఈ అమ్మవారికి చేస్తే చాలంట. మాకు చెల్లి అక్కడ అమ్మవారు పూనేటప్పుడు వచ్చి చెప్తుంటారనమాట అందరి గురించి. అలా మా అక్కేమో మా చెల్లి పెళ్ళి పెట్టుకున్నామమ్మ, ఏ ఆటంకం జరగకుండా చూసుకో తల్లి అంటే, పైడితల్లమ్మ అమ్మవారు అన్నారంట, మా అక్కయ్య దేశమ్మ తల్లికి కోడి కోకనిచ్చి దండం పెట్టుకోండి, అంతా కూడా నేను చూసుకుంటాను, మీకు ఏ ఆటంకం జరగకుండా అంతా మంచి జరిగేలా చూసుకుంటానని అయితే చెప్పిందంట. అమ్మవారి నోటంటే వచ్చిన పలుకులు నిజంగా జరుగుతాయి కాబట్టి ఇంకా తల్లి నువ్వు చెప్పినట్టే చేసాము. మొత్తానికి అమ్మవారికి అయితే పెద్ద తల్లికి అయితే మొక్కు అయితే చెల్లించేసాము. ఇంకా మిగతా అమ్మవార్లకి పసుపు కుంకుమ అయితే అమ్మ ఇచ్చేసిద్ది, లేదంటే పెళ్లి రోజు ఇవ్వడం అయితే అయ్యిద్ది అనమాట. ఈ వారం చేయకపోయామంటే ఇంకేదో మనసులో గిలు ఉండిపోయిద్ది అనమాట. అంతే, వారం చేసేసామంటే ఇంక అంత అమ్మవారి మీద భారం అన్నట్టే కొంచెం మనకి కూడా ఊరటగా ఉండిద్ది.
అబ్బాయి తరపు వాళ్ళు కూడా ఈరోజే అక్కడ వారం అయితే చేస్తున్నారు. ఇక్కడ మనం కూడా ఈరోజే చేసుకుంటున్నాం. ఎందుకంటే నెక్స్ట్ ఆదివారమే ముహూర్త ప్రకటన చెప్పాను కదా, ఇంకా అక్కడి నుంచి ఏ దేవుడి దగ్గరికి వెళ్ళడానికి కుదరదు. అలానే అమ్మాయి ఊరు పొలిమేర దాటడానికి కూడా అవ్వదనమాట. అందుకని ఆ ముహూర్త ప్రకటన ముందే ఇలా అయితే చేసుకోవాలి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత కోడికైతే ఇలా కాళ్ళు అయితే కడిగేసి కాళ్ళకి అలానే తల మీద పసుపు అయితే రాసేయాలి. పసుపు రాసేసి అంటే ఓన్లీ దేశమ్మ తల్లికి పుంజులు మాత్రమే మొక్కు చెల్లించుకోవాలి, పెట్టలైతే అవ్వదనమాట. కానీ పుంజులు అంత ఈజీగా దొరకవు. కానీ మా మావయ్య మాత్రము పాపం 3 రోజులు, అది కూడా ఇక్కడిక్కడ కాదు వలస అనమాట. అంటే మా ఊరికి పైన కొండలు ఉంటాయిలండి, సో అటు అయితే వెళ్ళి తీసుకొచ్చారనమాట అక్కడ కొనుక్కొని. నిజంగా పెద్దదే, మేమేమో చిన్న పెళ్ళున్నా సరిపోయింది అన్నాం కానీ చాలా పెద్ద కోడి ఇది. పసుపు రాసిన తర్వాత కోడికైతే కొంచెం ధూపము అలా అలా చూపించేసి అక్షంతలు వేసి కోడిని పట్టుకొని అమ్మవారికి అయితే దండం పెట్టుకోవాలి. అంతా మంచిగా జరగాలని అన్ని దేవతల్ని తలుచుకుంటూ అమ్మవారికి అయితే మనము మన మనసులో ఉన్నది అమ్మవారితో అయితే అలా చెప్పుకోవటమే. నేను ఇక్కడ చీరను పెట్టడం అయితే మర్చిపోయాను, కానీ పుంజు మాత్రము అంటే కొన్ని పుంజులు అయితే తినవన్నమాట. తినకపోతే అమ్మవారు కరుణించలేదని అంటారు. కానీ నేను దండం పెట్టుకుని ఇలా పుంజుని ఇలా దించానో లేదో వెంటనే అన్ని నైవేద్యాలు అన్నీ కూడా ముట్టేసింది అనమాట, తినేసింది. నిజంగా ఫస్ట్ నేను పళ్ళెంలో పెట్టా, కానీ పళ్ళెంలో కాదు అక్కడ ఆకులో పెట్టింది పెట్టాలి అని అన్నారు. అప్పుడు ఆకులను కూడా అలా పెడితే మొత్తం కూడా అమ్మవారు అయితే చాలా వరకు అన్నీ కూడా టచ్ చేసి అలాగా ముట్టేసి తినేసింది అనమాట. అలా తినేసరికి నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది. నా తర్వాత ఏమో ఒకసారి మళ్ళీ చెల్లిని కూడా దండం పెట్టుకోమన్నాను. చెల్లి కూడా తర్వాత సేమ్ నాకులాగే అక్షంతలు వేసి దండం పెట్టుకుంది. అప్పుడే నాకు గుర్తొచ్చిందనమాట చీర పెట్టలేదని. చీర పెట్టడం మర్చిపోయాను ఈ పూజ హడావిడిలో పడి, మా రేణుకడే ఉండిపోయింది. అప్పుడేమో ఇంకా వెంట వెంటనే ఆ మావయ్యను బాప ఇద్దరు కూడా చీరనేమో పసుపు కుంకుమ అదే పసుపు రాసి చీరకి ఒక చుట్టు చుట్టేసి అలా అయితే పెట్టేశారు. చీర పెట్టకపోయినా పర్వాలేదు, దేశమ్మ తల్లి బాగానే కరుణించింది, వెంటనే తినేసింది అని అయితే బాప అంది. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత మావయ్య కోడిని కూడా కోసేసి, కోడి ఎప్పుడైనా మనం కోసేటప్పుడు తలకాయ అట్ట నీరు పోసేటప్పుడు అదిగో నోరు తెరుస్తుంది చూడండి, అలా తెరిస్తే చాలా మంచిది. మన మొక్కు అమ్మవారికి అదే చెల్లించినట్టు అని అర్థం అనమాట. దానికి ఏదో పేరు ఉండిద్ది కానీ నాకు తెలియక అలా చెల్లించినట్టు అని చెప్పేసానికి దాన్ని ఏదో అంటారులేండి. తర్వాత ఏమో కోడిని నేరుగా అటు నుంచి అటు చికెన్ షాపులు ఉంటాయి కదా వాళ్ళకైతే ఇచ్చేసాము. ఇంకా వాళ్ళే శుభ్రం చేసి మనకి చికెన్ కొట్టేసి అయితే ఇచ్చేసారు. అమ్మ ఏమో బిర్యానీ తిందనమాట, ఎందుకనో నోరు తెరిచి ఇంకా పులిహోర చేయండి అమ్మ అని అంది. అందుకనే నేను ఇక్కడ పులిహోర అయితే చేస్తున్నాను. మేము వచ్చేసరికి అమ్మ రైస్ వండేసి ఉంచింది. ఇంకా రాగానే వెంటనే తిరగమూత పెట్టేసి అలానే పులుపు అయితే పులుపు తిరగమూత రెండు ఒకేసారి అయితే రెండు పక్కలు పెట్టేసాను. ఇంకా వెంట వెంటనే రెండు కూడా కలిపేసుకున్నాను. మా అమ్మకి బిర్యానీ కంటే ఎక్కువ పులిహోరే తినిద్ది. ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళినా సరే పులిహోర అయితేనే తినిద్ది, లేదంటే వైట్ రైస్ తినేసిద్ది, అంతేగాని బిర్యానీ అయితే అస్సలు తిందనమాట. అందుకనే ఇంకా మా అమ్మ అడిగిందని నేనేమో ఇక్కడ పులిహోర కూడా ఎక్కువ అంతగేం చేయట్లేదు, సరిపోయినట్టు మధ్యాహ్నం వరకే చేస్తున్నాము. ఎందుకంటే ఉదయానికి అన్నం అయితే వండేసింది.
ఆ ఉదయానికి అన్నం వండింది, అలానే వేరే కూర వండింది అనమాట. అందుకని అది తినేసి ఇంకా మధ్యాహ్నానికి అయితే ఈ వంట అయితే చేస్తున్నా. పులిహోర చూసారా, అసలు చూడటానికే కాదు టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. కరివేపాకు ఒకటే <laughs> లేదనమాట. ఇరుగు అదే వీధిలోని ఎవరిని అడిగినా సరే ఎవరి దగ్గర లేదంట. ఇంకా మా దగ్గర కూడా లేకపోయేసరికి కరివేపాకు వేయలేదు అంతే, మిగతా అన్నీ కూడా వేసాను. నేను పులిహోర చేసేలోపు మా చెల్లెమో చికెన్ అయితే తీసుకొచ్చేసింది. చికెన్ ఏమో శుభ్రం చేసి ఇచ్చేసింది తనే. ఇంకా నేనేమో ఇక్కడ చికెన్ అంతా కూడా కర్రీ వండట్లేదు, సగమేమో ఆయించేసి వదిలేసి సగమేమో కర్రీ వండుతున్నాను. ఆయించడం అంటే ఆయిల్ను కొద్దిగా పసుపు వేసి అందులో నీరంతా పోయినంత వరకు వేపడమేనమాట. ఇంకా దానికి మనం కూర వండుకునేటప్పుడు నార్మల్గా కూరలాగా వండేసుకోవటమే. ఎప్పుడైనా సరే టైం కన్ టైంలో ఏమైనా కూర తీసుకొచ్చినా లేదంటే కొంచెం కూర ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కొంచెం అయితే తీసి ఆయించేసి పక్కన పెట్టేసుకుంటాము. అది ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చు అనమాట. అందుకని ఇక్కడ అదే కోడిని తీసుకొచ్చాడు మా మావయ్య అని చెప్పాను కదా, ఇంకా మావయ్యకి కూడా కొద్ది కూర అయితే ఇస్తున్నాం అనమాట. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఉండరు, పొలంకి వెళ్ళిపోతారు కాబట్టి సాయంత్రం నుంచి ఇవ్వాలి కాబట్టి అలాగ ఆయించేసి వాళ్ళకి కూడా వదిలేసాను. ఇంకా మరోవైపు ఏమో కర్రీ అయితే నేనైతే వండుతున్నా. ఇప్పుడు నేను కూర వండుతున్నా కదా, ఈ బాండి వచ్చి మా అమ్మ 2 డేస్ బ్యాక్ చిట్టెంట్రుకలకి ఇస్తారంటారు కదా ఊర్లోకి వచ్చి, సో అలా అయితే తీసుకుంది. ఇంకా నేను కూర ఎందులో వండాలా అని చూస్తేనేమో ఇంకా అప్పటికప్పుడు మా అమ్మ ఏమి తీసుకొచ్చి ఇచ్చిందనమాట. అంటే పైన పెట్టేసాము అవసరం ఉండదని, కానీ చికెను చేపలు అలాంటివి వండడానికి మాత్రం ఇది భలే ఉంది. ఆ రోజు చికెన్ కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. మామూలుగా ఇది బాయిలర్ కాదు కాబట్టి నాటుకోళ్ళు కాబట్టి కొంచెం బాగా ఉడికించాలి, అందుకని కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోవాలండి. నేను నార్మల్గా చికెన్ కర్రీ ఏమి వండినా సరే ముందు అందులో వాటర్ పోయినంత వరకు తిరుగుమూత పెట్టి ఉప్పు కారం వేసేసి బాగా అయితే అందులో వాటర్ పోయినంత వరకు వేయించుకుంటాను. ఆ తర్వాత ముక్క మునిగే వరకు నీళ్లు పోసుకొని బాగా ముక్క ఉడికినంత వరకు అలా దగ్గర పడే వరకు ఉంచి లాస్ట్లో మసాలా వేస్తాను. అలా అయితే మనకి నీచు వాసన రాదు, గ్రేవీ కూడా అదే ఇగురు కూడా ఉండిద్ది, కలుపుకోవటానికి బాగుండిద్ది అనమాట. ఇలా పైన నూనె తేలినంత వరకు వేయించుకుంటాను. ఇంకా తర్వాత ఏమో ముక్క మునిగినంత వరకు నీళ్లు పోసుకొని ఒకసారి ఉప్పు కారం చూసుకొని మూత పెట్టేసుకున్నా. ఆయించిన కూర కూడా రెడీ అయిపోయింది. ఇంకా దాన్ని కూడా గ్యాస్ ఆపేసి పక్కన పెట్టేశాను. ఇంతలో కూరలోని దగ్గరికి వచ్చేటప్పుడు మసాలా వేస్తానని చెప్పాను కదా, ఇంకా మసాలా వేసి కాసేపు అయితే ఒక 5 నిమిషాలు అలా ఫ్రై చేసి దించేసేయటమే. అమ్మాళ్ళ ఇంటికాడ వీడియోస్ ఇలా తీసుకోవటానికి భలే ఉంటాయి. అక్కడ మా ఇంటి దగ్గర అయితే ఫేస్ కనిపించేటట్టు తీయడానికి అయితే అస్సలు కుదరదు అనమాట, చిన్నది కదా. సో కానీ ఇది మాత్రము స్ట్రైట్ కదా ఇల్లు, మాదంటే కిచెన్ ఒక మూల ఉండిద్ది కాబట్టి అంతగా కుదరదు. కానీ ఇదేంటంటే స్ట్రైట్గా ఉంటాయి కాబట్టి వీడియో తీయడానికి కానీ ఫేస్ కనిపించేటట్టు చాలా బాగా పడుతున్నాయి. మా ఇంటికాడ ఏందో మరి వీడియోస్ ఏమంత ఫేస్ క్లారిటీ రాదు, కానీ ఇక్కడికి వచ్చి నుంచి మాత్రము వీడియోస్లోని ఫేస్ కానీ నీట్గా కనిపిస్తుంది. వీడియోస్ కూడా తీసుకోవటానికి భలే వీలుగా ఉంటుంది.
ఈ చీర మాత్రం నాకు భలే నచ్చిందనమాట. ఎలా ఉండిద్దో అని చెప్పి ట్రై చేసా అలా, కానీ నిజంగా భలే లుక్ వచ్చింది, అందరూ బాగుందన్నారు. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ ఉంది కదా, అవి 3 పీస్ అనమాట. మామూలుగా 3 బ్లౌజెస్ సెట్ అనమాట. మీషోలో అయితే తీసుకున్నాను. Black, purple and red. Purple red కుట్టించుకున్నా, కానీ బ్లాక్ ఇంకా కుట్టించుకోలేదు, ఆ ముక్క అలానే ఉంది. ఇలా ఎప్పుడైనా మ్యాచింగ్స్ తగిలినప్పుడు మాత్రం ఇంక ఈ రెడ్ మాత్రం బాగా యూజ్ అవుతుంది పర్పుల్ కంటే. ఇది ఈ శారీ మీద కూడా ఇలానే ఇంకో శారీ ఉందండి, దాని మీద కూడా ఈ రెడ్ బ్లౌజ్ అనేది చాలా బాగుంది. ఈరోజు భోజనం అయితే అందరం అయితే కలిసే చేసాము. ఇంకా ప్లేట్స్ ఎందుకని చెప్పి ఇంట్లో పేపర్ ప్లేట్స్ ఇవి ఉన్నాయన్నమాట. ఇంకా వీటిలోనే అందరం కూడా కూర్చొని అందరం ఒకేసారి అయితే తిన్నాము. కూర మాత్రము చాలా బాగుంది. ఇంకా నాటుకోడి కాబట్టి ఇంకా అసలు తిరిగి చూడక్కర్లేదు. ఆయించిన కూర వరకు అయితే పక్కన అయితే ఉందన్నమాట. అది నైట్కి మా మావయ్యలు కొంత పంపించి మేమేమో ఇంకా నైట్కి వండుకోవాలి. ఇంకా మధ్యాహ్నానికి అయితే ఈ కూర అయితే వండాము. సో ఇదనమాట ఫ్యామిలీ అంతా కూడా సరదాగా ఆ రోజు మధ్యాహ్నం అయితే మా అమ్మ కూడా మాతోటి ఆ రోజు భోజనం అయితే చేసింది. మా బుడ్డదేమో చికెన్ తిందు, మా రేణు ఏమో పులిహోరలో పల్లీలు తిందనమాట. ఇంకా ఎవరి ప్లేట్లో వాళ్ళవి అలానే ఉంటాయి. మా సాత్వి చికెన్ తినకుండానే సూపర్ సూపర్ అని అంటుంది. అది పులిహోర మాత్రమే తింది కానీ చికెన్ అయితే తినలేదు అసలు. తినేసిన తర్వాత కాసేపు అలా బయట కూర్చున్నానో లేదో ఇంతలో మా ఫ్రెండ్స్ అయితే ఫోన్ చేశారు. వీళ్ళేమో అందరూ వచ్చారంట. అంటే ఈరోజు మా హాస్టల్లో, అంటే నేను చదువుకునే హాస్టల్లో మా మేడం వాళ్ళ మనవరాలది ఫంక్షన్ అనమాట, పెద్ద మనిషి అయింది. ఆ ఫంక్షన్కి అందరూ మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు. అప్పట్లో నేను హాస్టల్లో కలిసి చదువుకున్నాం కదా, వాళ్ళందరూ వచ్చారంట. ఇంకా మేమేమో మధ్యాహ్నం కదా ఆటోలు తిరగమన్నమాట. ఇంక ఈ తమ్ముడైతే వచ్చాడు బైక్ వేసుకుని, ఇంకా నన్ను చెల్లిని అయితే తీసుకొచ్చాడు. వీళ్ళంతా ఫోన్ చేసి మేము దూరం దూరం నుంచి వచ్చాము, దగ్గరుండి నువ్వు రావట్లేదు అని చెప్పి అయితే తిట్టారనమాట. ఇంకా వాళ్ళందరి మాటలు వినేసరికి నాకు కూడా వెళ్ళి వాళ్ళని చూడాలనిపించింది. ఇంకా అన్నానో లేదో ఇంకా మా తమ్ముడైతే వచ్చి నన్ను చెల్లిని అయితే తీసుకొచ్చాడు. నిజంగా వాడు రాకపోయి ఉంటే వచ్చేవాళ్ళం కాదేమో. నేను వచ్చేసరికి చాలామంది వచ్చి వెళ్ళిపోయారంట. నేనే 2:30 ఆ టైం అయింది బయలుదేరాము. ఇక్కడ సాలూరు ఉంది కదా, సాలూరులోనమాట. తినేమో మా ఫ్రెండ్ హాస్టల్లో అప్పుడు అందరం కలిసి చదువుకున్నాము. సో ఆ పాప ఉంది కదా, అదే ఫంక్షన్ అవుతుంది కదా, ఆ పాప ఏమో మా మేడం వాళ్ళ మనవరాలు అనమాట. ఇంకా మేము వచ్చామో లేదా ఆ స్టేజ్ మీద కాసేపు మా హడావిడి ఫొటోస్ వీడియోస్ <laughs> గందరగోళం అయిపోయింది. అందరం కూడా సరదాగా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. ఇంకా నేను వచ్చేసరికి చాలామంది అదే వచ్చి వెళ్ళిపోయారంట, కానీ చాలా వరకు రాలేదులేండి. సో మేమే ఇలాగైతే కలిసాము. ఇంకా వీళ్ళందరూ కూడా మా జూనియర్స్ అనమాట. నేను అలానే నిలబడింది చూడండి శారీ కట్టుకొని, అక్కడ ఆ అమ్మాయి బుక్ పట్టుకుంది కదా, మేమిద్దరమే సీనియర్స్మి, వీళ్ళంతా కూడా మా జూనియర్స్ అనమాట. తన పేరు వచ్చి అనిల్ అనమాట. అక్క నన్ను మరీ మరీ పరిచయం చేయక్క అన్నాడు. నిజంగా తను ఇప్పుడు బీఎస్సీ చదువుతున్నాడు. అప్పట్లో చాలా సైలెంట్గా ఉండేవాడు, కానీ ఇప్పుడు అసలు <laughs> అందరికన్నా వాడే యాక్టివ్గా ఉన్నాడు. కాసేపు అయితే మా అందరం కూడా ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది అన్నీ మాట్లాడుకొని అక్కడి నుంచి హాస్టల్కి అయితే బయలుదేరాము. ఇది మేము చదువుకున్న హాస్టల్ అనమాట. అప్పట్లో బాయ్స్ గర్ల్స్ ఇద్దరు ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఓన్లీ గర్ల్స్నే పెట్టేశారు, బాయ్స్ని అయితే తీసేశారంట.
అప్పటికిప్పటికి ఆ పక్కన బిల్డింగ్ అదే ఉంది కదా, సో ఆ రూమ్స్ ఏవి మేము ఉన్నప్పుడు కట్టలేదులేండి, రీసెంట్గా మేము వెళ్ళిన తర్వాతే కట్టారు. అప్పట్లో ఈ గేమ్స్ ఉన్నాయి కదా, ఇవి ఆడుకునేవి. చిన్నపిల్లల కంటే మేమే ఎక్కువగా ఆడుకునే వాళ్ళం అప్పట్లో. ఇది తినొచ్చి కస్తూరి అనమాట. దీనికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. మా అందరిలో కల్లా తినికే ముందు మ్యారేజ్ అయింది. దీని తర్వాత ఏమో కనకాని అమ్మాయికి, ఆ తర్వాత నాకు, తర్వాత మా ఫ్రెండ్ దుర్గా. ఇంక ఈ జయంతి ఉంది కదా, ఇప్పుడు ఆ అమ్మాయికి అయితే మ్యారేజ్ అవ్వలేదులేండి. ఈవిడొచ్చి ఇక్కడ ఆయా అనమాట, పార్వతి ఆంటీ. అప్పట్లో మేమున్నప్పటి నుంచి కూడా ఆవిడే ఉన్నారు. ఎప్పుడు వెళ్ళినా సరే బాగా పలకరిస్తారు, అప్పుడప్పుడు ఫోన్లో కూడా మాట్లాడతారు. ఇదంతా కూడా అప్పుడు దీన్ని మేము టీవీ రూమ్ అనేవాళ్ళం, అంటే టీవీ చూడటానికి యూజ్ చేసేవాళ్ళం అనమాట. ఆ పక్కన కనిపించింది ఉంది కదా, ఆ గదేమో అమ్మాయిల గది, ఇటువైపు ఉండేది బాయ్స్ అనమాట. తర్వాత ఇక్కడేమో ఇదంతా కూడా నార్మల్ ఓపెన్, అవతల వైపు ఉంది కదా, సో ముందర అదేమో కిచెన్ అనమాట. ఈవినింగ్ స్టడీ అవర్స్ వచ్చి మేడ మీద అయితే చదువుకునే వాళ్ళమే. ఇంకా మా కస్తూరి వచ్చి నుంచి వాళ్ళ పిల్లల్ని <laughs> తిప్పుతూనే ఉంది దీంట్లో. నిజంగా తిను అప్పట్లో ఎంత క్లోజ్గా ఉండేవాళ్ళం అంటే సగం నేను తను మాటలు వినే అసలు బయలుదేరి వచ్చేసాను చూడాలని. అప్పట్లో చాలా బాగా నన్ను అయితే చూసుకునేదిలేండి హెల్త్ పరంగాని తనును. ఇంకా మా ఐదుగురు అమ్మాయిలు పెద్దవాళ్ళం, చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం అందరం కూడా. ఆ అన్నయ్య వచ్చి ఆ కస్తూరి వాళ్ళ ఆయన అనమాట. అందరితోటి ఈ అన్నయ్య కూడా చాలా బాగా కలిసిపోతాడు, చెల్లెమ్మ చెల్లెమ్మ అంటూ. ఇంకా మేమైతే అప్పట్లో ఉన్న ఫొటోస్ వెతికితే అసలు ఒక్కటి లేదు, ఇది ఒక్క ఫోటో తప్ప. అప్పట్లో మా బ్యాచ్ అంతా కూడా మేమున్నప్పుడు తీసుకున్న ఫోటో అది. తర్వాత ఇదిగో వచ్చిన వాళ్ళందరం కూడా ఆంటీతోటి అందరం కూడా సరదాగా వీడియోస్ ఫొటోస్ చాలా అయితే తీసుకున్నాము. తర్వాత మేము 2:30 ఆ టైం అయింది కదా వచ్చేసరికి, ఇంకా అక్కడ భోజనాలు అయితే లేవన్నమాట. ఇంకా హాస్టల్కి వచ్చాక అందరం కూడా కూర్చొని సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటా ఇక్కడైతే తిన్నాము. ఇక్కడున్న ఈ బాయ్స్ ఉన్నారు కదా, వీళ్ళంతా కూడా మేము చదువుతున్నప్పుడైతే అందరూ చిన్న చిన్న పిల్లలు అనమాట. ఈ అనిల్ ఉన్నాడు కదా, వీడు మాత్రము మా జూనియర్, మేము 10th అయితే వాడు 9th. కానీ మిగతా పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళంతా కూడా చిన్న చిన్న పిల్లలు, 3rd class 4th class చదువుతున్న వాళ్ళే. కానీ ఇప్పుడు ఒక్కొక్కరు ఎంత హైట్ అయిపోయారు, ఈ 10 సంవత్సరాల్లో చాలా మారిపోయారు. కొంతమందిని అయితే అసలు పోల్చుకోలేకపోయామన్నమాట. మా మేడము ఇంకా అక్కయ్య వాళ్ళ పాప, స్వాతక్క వాళ్ళ పాప అనమాట ఈ అమ్మాయి. ఇంకా మేము అందరం కూడా ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా వెళ్ళిపోయే ముందు మళ్ళీ మా ఫ్రెండ్స్ అందరం కూడా ఒక వీడియో అయితే తీసుకొని మళ్ళీ చెల్లి పెళ్ళి ఉందని చెప్పాను అనమాట. చెల్లి పెళ్ళికి అందరం కలుద్దామని అయితే చెప్పాను. ఈ పిల్లాడు ఉన్నాడు కదా, వీడితో నాకు ఒక ఫోటో ఉండిద్ది. నేను 10th class చదువుకునేటప్పుడు వాడు 3rd class అనుకుంటా, చిన్న పిల్లాడు, కానీ ఎంత పెద్దోడు అయిపోయాడో. నేను అయితే వాడిని అస్సలు పోల్చుకోలేకపోయాను. తర్వాత వాడు నన్ను పిలిస్తే నేను శివనక్క గుర్తుపట్టలేదు అంటే అప్పుడు పోల్చానమాట. నిజంగా అస్సలు ఎవరిని గుర్తుపట్టలేకపోయాను అంత తొందరగా. నేను యూట్యూబ్ ఛానల్ ఉండటం వలన అందరికీ నేను తెలుసు, బాగానే నన్ను గుర్తుపట్టారు. కానీ నేను మాత్రం ఎవరిని గుర్తుపట్టలేకపోయినా. అలానే అక్కడ చుట్టాలు వస్తారు కదా, వాళ్ళు కూడా నన్ను గుర్తుపట్టి కొంతమంది అయితే అడిగారనమాట, మీరు యూట్యూబ్ చేస్తారు కదా ఇలా అని. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఈ హాస్టల్లోని 6-7 ఇయర్స్ అయితే చదువుకున్నాను. నేను ఇంకా జయంత్ అని చెప్పాను కదా, అదిగో నిలబడిన అమ్మాయి, మేమిద్దరము, నేను ఇంకా చెల్లి కూడా. సో మేమందరం హాస్టల్ పెట్టిన స్టార్టింగ్లో జాయిన్ అయ్యామన్నమాట. ఇంకా మిగతా వాళ్ళందరూ మధ్య మధ్యలో వచ్చిన వాళ్ళే.
ఇంతకీ మా హాస్టల్ నేను చెప్పనే లేదు కదండి. మళ్ళీ బాయ్స్ గర్ల్స్ కలిసి ఉన్న హాస్టల్ అదేం హాస్టల్ అని అనుకుంటారేమో మీరు. ఇది వచ్చి నవజీవన్ పూర్ చిల్డ్రన్స్ హోమ్ అనమాట. అంటే నవజీవన్ అనాథ పిల్లల ఆశ్రమం అనమాట. అందుకని ఇక్కడ బాయ్స్ గర్ల్స్ ఇద్దరు కలిసే ఉండేవారు. బట్ ఇప్పుడు మాత్రం ఓన్లీ గర్ల్స్ వరకే పెట్టారులేండి. బాయ్స్ వరకు విజయనగరంలోనంట వేరే బ్రాంచ్ ఉందంట. వీళ్ళంతా కూడా ఓన్లీ హాస్టల్ ఫ్రెండ్స్ అనమాట, స్కూల్ ఫ్రెండ్స్ ఏం కాదు. ఓన్లీ హాస్టల్ ఇది. స్కూల్ మామూలుగా బయట గవర్నమెంట్ స్కూల్ ఉంటాయి కదా, సో అలా ఇప్పుడు ఇంటి నుంచి మనం స్కూల్కి వెళ్ళి మళ్ళీ ఇంటికి ఎలా వస్తామో ఇక్కడ మాకు ఇదంతే. హాస్టల్ నుంచి నార్మల్గా స్కూల్కి వెళ్ళి మళ్ళీ హాస్టల్కి రావడం, సో అదనమాట. అసలు వెళ్తాను అనుకోలేదు, కానీ అప్పటికప్పుడు బయలుదేరి నేను చెల్లి అయితే వచ్చాము. నిజంగా వీళ్ళందరినీ కలిసాక చాలా సంతోషంగా ఉంది. తర్వాత రిటర్న్ అయ్యేటప్పుడు పిల్లలకి బాదం పాలు అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేస్తామండి. ఫైనల్గా ఈ రోజు అయితే ఇలా అయితే గడిచిందండి. ఇంకా వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.